నమస్తే, welcome to special focus. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ప్రతీకారం తీర్చుకోవాల్సిందే. పాక్ మీద కోపంతో రగిలిపోతున్న భారతావని అంటున్న మాటలివి. పాక్కు పాఠాలు కాదు, గుణపాఠాలు నేర్పించాలి. మోదీ సర్కార్ కూడా ఇదే ఫిక్స్ అయింది. ఓపికకు కోపం వస్తే ఎలా ఉంటుందో చూపిస్తాం, విధ్వంసాన్ని పరిచయం చేస్తామన్నట్లు సమర శంఖం పూరిస్తోంది. మోదీ సర్కార్ దూకుడుతో పాక్కి చెమట్లు పడుతున్నాయి. భారత్ పాక్ మధ్య యుద్ధమే వస్తే జరగబోయేదేంటి? ఏ దేశం ఎవరి వైపుంటుంది? భారత్కు మద్దతు తెలిపే దేశాలేంటి? ముస్లిం దేశాలు ఎటు? వాజిస్.
భారత్ పాక్ మధ్య యుద్ధం వచ్చేసినట్లే. భయంతో గుటకలు మింగుతున్న పాక్, లోపల వణికిపోతూ బయటకు బిల్డప్. భారత్ పాక్ యుద్ధం చేస్తే ఎవరు ఎటువైపు? భారత్కు మద్దతుగా నిలిచే దేశాలేంటి? పాక్ ఒంటరిగా మిగిలిపోవడం ఖాయమా? చైనా తప్ప పాక్ను పట్టించుకునేవాడే లేడా? ఈసారి కొట్టే దెబ్బ ఎలా ఉండాలంటే కుట్ర చేయాలన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి గుండెలు వణికిపోవాలి. పాకిస్తాన్కు ఆరెంజ్ ట్రీట్మెంట్ ఇచ్చేందుకు భారత్ రెడీ అవుతోంది. యుద్ధం ఖాయమని ఇక ప్రళయమే అన్నట్లుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉగ్రవాదులను దేశంలోకి పంపించి కుట్రలు చేయాలన్న పాక్ కూసాలు కదిలేలా భారత్ భారీ వ్యూహం రెడీ చేస్తోంది. 1947లో దేశ విభజన జరిగినప్పటి నుంచి విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయి. 1947, 1965, 1971, 1999 4 సార్లు యుద్ధాలు జరిగాయి కూడా. కశ్మీర్ టెర్రరిజం విషయంలో భారత్ను రెచ్చగొడుతూనే ఉంది. సరిహద్దుల్లో కవ్విస్తూ భారత్ ఓపికను పరీక్షిస్తోంది. ఆర్థిక వ్యవస్థ దివాళా తీసి అడుక్కు తినే పరిస్థితికి వచ్చినా బుద్ధి మాత్రం మారడం లేదు. పహల్గాం ఉగ్రదాడి తరువాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్న వేళ ఇది యుద్ధానికే దారితీయడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే వార్ జరిగితే ఎవరు ఎటువైపు ఉంటారు, ఉండి ఏం చేస్తారు, ఏమిస్తారు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
భారత్ పాక్ మధ్య ఘర్షణలు జరిగిన ప్రతిసారి పాకిస్తాన్ వైపే అమెరికా మద్దతుగా నిలిచేది. అయితే పెహల్గాం ఘటన తరువాత అమెరికా ఓపెన్ గా భారత్కు సపోర్ట్ చేసింది. తీవ్రవాదంపై పోరాటంలో భారత్కు అమెరికా మద్దతిస్తుందని ట్రంప్ ప్రకటించారు. అయితే పాక్తో యుద్ధం జరిగితే పూర్తిగా భారత్ వైపే ఉంటుందా లేదా అనే చర్చ మొదలైంది. నిజానికి భారత్ అమెరికా మధ్య బలమైన రక్షణ వాణిజ్య సంబంధాలు ఉన్నాయి. చైనాతో పోటీ కారణంగా దక్షిణాసియాలో భారత్ను అమెరికా మంచి వ్యూహాత్మక భాగస్వామిగా చూస్తోంది. పాకిస్తాన్తోనూ అమెరికాకు సైనిక సంబంధాలు ఉన్నాయి. దీంతో పూర్తిగా ఒక దేశం వైపు అమెరికా నిల్చునే ఛాన్స్ లేదు, తటస్థంగా ఉంటుంది. లేదంటే పెద్దన్న హోదాలో యుద్ధాన్ని ఆపే ప్రయత్నం చేసే అవకాశముంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక రష్యా భారత్కు చారిత్రాత్మక మిత్రదేశం. 1971 వార్లో భారత్కు మద్దతుగా నిలిచి స్నేహానికి అర్థం చెప్పింది. అయితే ఇప్పుడు పాక్కు చైనా మద్దతుగా నిలవగా అదే డ్రాగన్తో రష్యాకు సంబంధాలు ఉన్నాయి. దీంతో యుద్ధం వస్తే రష్యా స్టాండ్ ఏంటి అన్నది ఆసక్తి రేపుతోంది. ఇజ్రాయెల్ ఫుల్ సపోర్ట్ భారత్కే ఉండడం ఖాయం. పెహల్గాం దాడిని తీవ్రంగా ఖండించిన ఇజ్రాయెల్ తీవ్రవాదంపై పోరుకు రెడీ అంటూ సంకేతాలిచ్చింది. ఇజ్రాయెల్ భారత్ మధ్య సైనిక సాంకేతిక సహకారం ఉంది. డ్రోన్ టెక్నాలజీ, క్షిపణి రక్షణ వ్యవస్థల్లో భారత్కు ఆ దేశం సపోర్ట్గా నిలుస్తోంది. యుద్ధమే జరిగితే భారత్కు ఇజ్రాయెల్ ఆయుధాలతో పాటు గూఢచర్య సమాచారం అందించే అవకాశముంది. ఇక ఫ్రాన్స్తో భారత్కు మంచి స్నేహముంది. రెండు దేశాల మధ్య చాలా రక్షణ ఒప్పందాలు ఉన్నాయి. రఫేల్ ఫైటర్ జెట్లను భారత్కు ఫ్రాన్స్ సరఫరా చేసింది. యుద్ధమే వస్తే దౌత్యపరంగా ఫ్రాన్స్ మద్దతుగా నిలిచే ఛాన్స్ ఉంది. ఇక క్వాడ్ సభ్యదేశాలుగా ఉన్న జపాన్, ఆస్ట్రేలియాకు భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యం ఉంది. చైనా ప్రభావాన్ని అడ్డుకోవడానికి ఈ రెండు దేశాలు భారత్కు మద్దతివ్వచ్చు. అయితే సైనిక సహకారం పరిమితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక పాకిస్తాన్తో ఆఫ్ఘనిస్తాన్కు చారిత్రక ఉద్రిక్తతలు ఉన్నాయి. అయితే ఆ దేశంలో భారత్ పలు ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెట్టింది. దీంతో భారత్కు ఆఫ్ఘనిస్తాన్ దౌత్యపరమైన మద్దతిచ్చే అవకాశముంది. ముస్లిం దేశాలు ఎవరి వైపు ఉంటాయనేది కొత్త చర్చకు కారణం అవుతోంది. అణుశక్తి కలిగిన రెండు దేశాల మధ్య యుద్ధం సంభవిస్తే భారత్ పాక్ మాత్రమే కాకుండా ప్రపంచంలోని మిగిలిన దేశాలపైన యుద్ధ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. దీంతో ఆయా ముస్లిం దేశాలు భారత్ పాక్ దేశాలతో ఉన్న సంబంధాలను దృష్టిలో ఉంచుకుని ఏ దేశానికి మద్దతు ప్రకటించాలనే దానిపై నిర్ణయానికొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇరాన్తో భారత్కు మంచి వాణిజ్య సంబంధాలున్నాయి. పెహల్గాం దాడిని ఆ దేశం తీవ్రంగా ఖండించింది. పాక్తో సంబంధాలు అంతగా లేకపోవడంతో భారత్కు ఇరాన్ దౌత్యపరమైన మద్దతిచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇక Saudi Arabia, United Arab Emirates లాంటి దేశాలు గతంలో పాకిస్తాన్కు మద్దతిచ్చాయి. అయితే భారత్తో ఈ దేశాలు ఆర్థిక సంబంధాలను బలోపేతం చేసుకున్నాయి. సౌదీ నుంచి భారత్ పెద్ద మొత్తంలో క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటోంది. రెండు దేశాలు ఉగ్రవాద వ్యతిరేక సహకారంలో భాగస్వాములు. దీంతో యుద్ధమే వస్తే భారత్ వైపు సౌదీ అరేబియా మొగ్గు చూపుతుందా లేదా అన్న సంగతెలా ఉన్నా బహిరంగంగా పాకిస్తాన్కు మద్దతివ్వడం అసాధ్యం. తటస్థంగా ఉండే ఛాన్స్ ఉంది. ఇక యుఏఈతో భారత్కు బలమైన వాణిజ్య సంబంధాలున్నాయి. 2019లో కశ్మీర్ స్వయం ప్రతిపత్తి రద్దు టైంలో భారత్కు యుఏఈ మద్దతు తెలిపింది. పాక్తో ఈ దేశానికి సంబంధాలు ఉన్నా అంతకు మించి భారత్ క్లోజ్. దీంతో తటస్థంగా ఉండే అవకాశముంటుంది. ఆర్థిక ప్రయోజనాలే ముఖ్యమని అనుకుంటే భారత్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది.
చేసిన దగుల్బాజీ పనికి దరిద్రపు చైనా తప్ప ప్రపంచమంతా పాకిస్తాన్ మీద గుర్రుగా కనిపిస్తోంది. డ్రాగన్ కంట్రీ మినహా ఇప్పటి వరకు ఏ దేశం కూడా పాక్కి బహిరంగంగా మద్దతు ప్రకటించలేదు. మరి ఇప్పుడు యుద్ధమే వస్తే పాక్ పరిస్థితి ఏంటి? ఆ దేశానికి మద్దతుగా నిలిచేదెవరు? పాకిస్తాన్ ఒంటరిగా మిగలాల్సిందేనా? ఇక భారత్ పాక్ మధ్య యుద్ధం తప్ప వేరే ఆప్షన్ లేదా? రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది?
యుద్ధం వస్తే పాక్కు మద్దతుగా నిలిచే దేశాలేంటి? ప్రస్తుతం ఏ దేశం కూడా పాక్కు మద్దతు తెలపలేదు. యుద్ధం మొదలైనా ఇదే పరిస్థితి ఉంటుందా? చేసిన దరిద్రాలకు పాక్ ఒంటరిగా మిగలాల్సిందేనా? భారత్ పాక్ మధ్య యుద్ధం తప్ప వేరే ఆప్షన్ లేదా? పెహల్గాం ఉగ్రదాడి ఘటన వెనుక పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు భారత్ రెడీ అయ్యింది. ఇప్పటికే దౌత్యపరమైన చర్యలు తీసుకుంది. పరోక్ష యుద్ధానికే పాక్ వెలవెల్లాడుతోంది. ఇప్పుడు దేనికైనా రెడీ అంటూ త్రివిధ దళాలు దూకుడు మీద కనిపిస్తున్నాయి. ప్రధాని మోదీ కూడా బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఓవైపు భయం వెంటాడుతున్నా పైకి మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తోంది. యుద్ధానికి తాము కూడా సిద్ధమంటూ ఉడత ఊపులూపుతోంది. అయితే పాకిస్తాన్కు ఇప్పటి వరకు ఏ దేశం కూడా బహిరంగంగా మద్దతివ్వలేదు. ఉగ్రవాదంపై భారత్ తీసుకుంటున్న చర్యలను అంతర్జాతీయ సమాజం అర్థం చేసుకుంది. ఉగ్రవాదంపై పాకిస్తాన్ కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. ఇది పాకిస్తాన్ దౌత్య స్థానాన్ని వీక్ చేస్తోంది. అయితే ఇప్పుడు యుద్ధం వస్తే పాకిస్తాన్ వైపు నిలిచే దేశాలేంటనేది ఆసక్తి రేపుతోంది.
భారత్ మీద కడుపు మంటతో రగిలిపోయే చైనా ఇన్ని దరిద్రపు వేషాలు వేసిన పాకిస్తాన్కు మద్దతుగా నిలవబోతోంది. పాకిస్తాన్కు డ్రాగన్ కంట్రీ చాలా సన్నిహిత దేశం. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ద్వారా బలమైన ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. పెహల్గాం దాడి తరువాత చైనా తటస్థ వైఖరి ప్రకటించిన యుద్ధ సమయంలో పాకిస్తాన్కు ఆయుధాలు, సాంకేతిక సహాయం, దౌత్యపరమైన మద్దతు అందించే అవకాశముంది. ఇక అదే సమయంలో భారత్తో ఆర్థిక సంబంధాలను కాపాడుకోవాలని చైనా భావిస్తోంది. దీంతో బహిరంగంగా పాకిస్తాన్కు మద్దతివ్వకపోవచ్చు. ఇకటు టర్కీ పాకిస్తాన్కు సైనిక దౌత్యపరమైన మద్దతిస్తోంది. పాకిస్తాన్కు టర్కీ ఆయుధాలు సరఫరా చేసింది. యుద్ధ సమయంలో టర్కీ పాకిస్తాన్కు బహిరంగ మద్దతిచ్చే అవకాశముంది. యుద్ధం జరిగితే టర్కీ రాజకీయ సైనిక మద్దతు అందించొచ్చు. టర్కీతో అజర్బైజాన్కు సన్నిహిత సంబంధాలున్నాయి. దీంతో పాకిస్తాన్కు అజర్బైజాన్ మద్దతుగా నిలిచే అవకాశముంది. సపోర్ట్ ఇచ్చినంత మాత్రాన అది పెద్దగా ఎఫెక్ట్ చేసే అవకాశం లేదు. ఇకటు పాకిస్తాన్కు కొన్నిసార్లు మలేషియా దౌత్యపరమైన మద్దతిచ్చింది. యుద్ధం మొదలైతే మలేషియా పాత్ర అంతంత మాత్రంగా ఉండే ఛాన్స్ ఉంది. ఇక ముస్లిం దేశమైన ఇండోనేషియా కూడా పాకిస్తాన్కు మద్దతుగా నిలిచే అవకాశాలు కనిపించడం లేదు. భారత్తో ఇండోనేషియాకు స్నేహం ఉంది. రెండు దేశాలు ఇండో పసిఫిక్ వ్యూహంలో భాగస్వాములు. ఇండోనేషియా కాశ్మీర్ విషయంలో తటస్థంగా ఉంది. పాకిస్తాన్తో ఇండోనేషియాకు సంబంధాలు ఉన్నా భారత్తో సంబంధాలు మరింత స్ట్రాంగ్గా ఉన్నాయి. దీంతో ఇండోనేషియా తటస్థంగా ఉండి శాంతి చర్చలను ప్రోత్సహించే అవకాశముంది. ఖతార్తో భారత్కు బలమైన ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. పాకిస్తాన్తోనూ ఆ దేశానికి స్నేహమే ఉంది. దీంతో యుద్ధం వస్తే ఖతార్ తటస్థంగా ఉండే ఛాన్స్ ఉంది. ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకోవడానికి శాంతి చర్చలను ప్రోత్సహించే ఛాన్స్ ఉంది. ఇక భారత్ పాక్ మధ్య యుద్ధం వస్తే బంగ్లాదేశ్ కూడా తటస్థంగానే ఉండే అవకాశముంది. 1971లో భారత్ సాయం అందించినా ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. బంగ్లాదేశ్లో గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వమైతే పూర్తిగా మద్దతు తెలిపేదే. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం మొదటి నుంచి భారత వ్యతిరేక వైఖరిని అవలంబిస్తోంది. పాకిస్తాన్తో చేతులు కలుపుతోంది. యుద్ధం వస్తే మాత్రం బంగ్లాదేశ్ తటస్థంగా ఉండే ఛాన్స్ ఉంది. యుద్ధం విషయంలో భారత్ను వ్యతిరేకించి పాకిస్తాన్కు మద్దతిచ్చే ధైర్యం మాత్రం అక్కడి ప్రభుత్వం చేయలేదు. EU, డెన్మార్క్తో పాటు చాలా దేశాలు తటస్థంగా ఉండి శాంతి చర్చలను ప్రోత్సహించే అవకాశముంటుంది.
ఒక్కటి మాత్రం క్లియర్, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచ మద్దతును కూడగట్టడంలో భారత్ సూపర్ సక్సెస్ అయింది. పాకిస్తాన్కు బహిరంగ మద్దతిచ్చే దేశాలు తక్కువ. చైనా, టర్కీ వంటి దేశాలు పాకిస్తాన్కు అనుకూలంగా ఉన్నా ఈ అంశంలో తటస్థంగా వ్యవహరించవచ్చు, లేదంటే పరోక్షంగా మద్దతివ్వచ్చు. పెహల్గాం ఉగ్రదాడి తరువాత జనాల్లో ఆగ్రహం పెల్లుబుకుతోంది. యుద్ధం అంత ఈజీ నిర్ణయం కాదు. అణ్వాయుధ శక్తులుగా ఉన్న ఇరు దేశాలు యుద్ధం విషయంలో ఆచితూచి వ్యవహరించే ఛాన్స్ ఉంది. ఒకవేళ పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోకపోతే మాత్రం భారత్ చివరి అస్త్రంగా యుద్ధరంగంలోకి దిగొచ్చు.